జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, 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 జై రామభక్త హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఓకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామభక్త హనుమాన్ కి, రామభక్త హనుమాన్ కి, రామభక్త హనుమాన్. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జయ రామ్.
మీరు చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భద్రాద్రి రామ గోవింద.
జై శ్రీరామ్. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా 14వ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభించి తొలుత వడ్లను జూన్ నెలలో భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి వారి సన్నిధానాన్ని తీసుకొచ్చి విత్తనాలు పూజ చేసి అవి తీసుకుని వెళ్ళి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ 16/2లో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి 800 కేజీల ధాన్యాన్ని 5 రాష్ట్రాల్లో 5,000 మందికి ఇచ్చి గోటితో వలిపించి ఆ వలిచినటువంటి కోటి తలంబ్రాలు 14వసారి భద్రాచలం, 7వసారి ఒంటిమిట్ట, 3వసారి అయోధ్య రామచంద్రుడికి కూడా గోటి కోటి తలంబ్రాలను సమర్పించడం జరిగింది. రామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా ఈ యొక్క క్రతువుని ప్రారంభిస్తూ ఒక నామస్మరణ ద్వారానే మనిషిలో దివ్యమైన ఆలోచనలు సృష్టింపబడి మనిషి లోక కళ్యాణ కారకుడు అవుతాడనేటువంటి సద్భావంతో అందరి చేత రామతత్వ ప్రచారంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్. గత కొన్ని సంవత్సరాలుగా శ్రీకృష్ణ చైతన్య సేవా సంఘం వారి కోరుకుంట నుంచి మాకు వడ్లు పంపించడం జరుగుతుంది. ఆ వడ్లని కొన్ని జిల్లాలకి మేము పంపించి భక్తులతో వలిపిస్తాము. వడ్లు వలుపు రాముని పిలుపు అన్నట్టు ప్రతి భక్తులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ వడ్లను వలిసి నిష్టగా మాకు అందజేస్తారు. ఉగాది ముందు మేము ఉగాది నుంచి శ్రీరామనవమి లోపు ఈ తలంబ్రాల బియ్యం ఇక్కడికి తీసుకొచ్చి భద్రాచలం తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తాము. పెళ్లి కాని పిల్లలు దీన్ని బాగా భక్తి శ్రద్ధలతో వలిస్తే చాలా మందికి వివాహాలు జరిగినాయి ఈ కొన్ని సంవత్సరాల నుంచి. మేము చాలా సంతోషంగా ఉన్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన కళ్యాణ్ అప్పారావు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
జై శ్రీరామ్. మేము నెల్లూరు జిల్లా నుంచి వచ్చాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి సమరసత సేవా ఫౌండేషన్ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వడ్లను మేము ఎంతో పవిత్రంగా రామాలయాలలో ఉగాది నుండి శ్రీరామనవమి వరకు 41 రోజు గోటితో ఈ తలంబ్రాలను ఒలుస్తాము. ఉగాది రోజు ఇక్కడికి తీసుకొచ్చి సమర్పిస్తాము. 9 సంవత్సరాలుగా సమరసత సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మేము ఈ గోటి తలంబ్రాలని ఒలుస్తున్నాము.
జై జై శ్రీరామ్. గోటి తలంబ్రాల మహోత్సవంలో 45 ఒక్క రోజు శ్రమించి గోటితోటి ఒలిపించి గృహగృహమునకు తిరిగి శ్రీరామనామమును ఉచ్చరించుతూ తలంబ్రాలను ఒలిపించి ఆంధ్రదేశంలోను తెలంగాణ, భారతదేశము, ఆంధ్ర తేడా లేకుండా ప్రతి వారి చేత అక్షింతలను ఒలిపించి శ్రీరామచంద్రుని భద్రాచలం తీసుకొచ్చి ఇవ్వడం చాలా మనోహరంగా ఉన్నది. ఈ విధముగా చేయటం వలన ఏమవుతుందంటే మనలో రామభక్తి పెరుగుతుంది, హిందూతత్వం పెరుగుతుంది. ఈ హిందుతత్వాన్ని పెంచడం వల్ల మనకి ఉండేటువంటి కల్మిషాలు అన్నీ పోయి అన్నదమ్ముల వలె జీవించి శ్రీరాముని యొక్క పాదమునందు చేరుటకు చాలా సులభమైన మార్గమే ఈ గోటి తలంబ్రాల మహోత్సవము. ఈ గోటి తలంబ్రాల మహోత్సవముని అప్పారావు గారు స్టార్ట్ చేశారు. అప్పారావు గారి దగ్గర నుంచి నాకు, నా దగ్గర నుంచి భాస్కర్ గారికి, ఆయన దగ్గర నుంచి వెంగయ్య గారికి, ఆయన దగ్గర నుంచి బ్రహ్మారెడ్డి గారికి, అలాగే సాయి గారికి, అలాగే మొత్తం అంతా వ్యాపింపజేసి కష్టపడి ఇంచుమించుగా 2 నెలలు కష్టపడితే కానీ ఈ పని పూర్తి చేయడం కాదు. ఈ రామనామం పొందాలి అంటే అంత కష్టతరమైన పదము. ఆంజనేయమూర్తికి శ్రీరాముడు ఎంతటి వాడో అప్పారావు గారికి మేమందరూ కూడా అంతటి వాళ్ళమే. కాబట్టి భగవత్ నామస్మరణము ప్రతి వారిలో కూడా రావాల్సిందిగా కోరుతూ ఈ శ్రీరాముని గోటి తలంబరాలను భద్రాచలంలో సమర్పించడము మాకు చాలా ఆనందంగా ఉన్నది. చాలా చాలా ముఖ్యమైన విషయం కూడా ప్రతి వారు గ్రహించాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరుతూ మీకందరికీ జై హింద్.
నమస్తే, భాస్కర్, నెల్లూరు జిల్లా సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా ధర్మ ప్రచారక్. గత 9 సంవత్సరాల నుండి కలిగిరి, కొండాపురం, జలదంకి మండలాలలో మేము గోటితో ఒలిచినటువంటి కోటి తలంబ్రాలను మా మండలాలలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలకి గ్రామ గ్రామాన, వాడవాడ, గుడిసె గుడిసెడికి గోవిందుడు అనే నినాదంతో శ్రీరాముని భక్తులను తయారు చేయడానికి హిందూ ధర్మం, సంస్కృతి, సాంప్రదాయ, ఆచార వ్యవహారాలను వాళ్ళలో పెంపొందించేదానికి ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో అనేక మంచి విషయాలు జరుగుతున్నాయి. అన్నీ శుభాలే జరుగుతున్నాయి. వివాహం కాని వారికి వివాహాలు అడుగుతున్నాయి, సంతానం కలిగినటువంటి వారికి సంతానం జరుగుతుంది, కుటుంబంలో ఉన్నటువంటి కలతలని తొలగిపోతున్నాయి. ఈ విధంగా 41 రోజు పాటుగా శ్రీరామ నామము జరుపుతూ ఉంటే ఆ కుటుంబం సస్యశ్యామలంగా అష్టైశ్వర్యాలతో ముందుకు సాగుతుందని గ్రామస్తులు మా ముందు పెడుతున్నారు.